అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం, సుస్వాగతం. జూబ్లీ హిల్స్లో వెలసిన పెద్దమ్మ తల్లి హైదరాబాద్ పురాతన ఆలయాల్లో జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి మహిమగల ఆలయం. ఐదు అంతస్తుల గర్భగుడి, ఏడు అంతస్తుల రాజగోపురం మనకు కనిపిస్తుంది. ఆలయ ప్రాంగణంలో ఎత్తైన ధ్వజస్తంభం మనకు కనిపిస్తుంది. ధ్వజస్తంభం పక్కనే దీపాల స్టాండ్ ఒకటి ఉంటుంది. ధ్వజస్తంభం చుట్టూ భక్తులు రూపాయి కాయిన్స్ నిలబెడుతూ ఉంటారు. రూపాయి కాయిన్స్ పడకుండా నిలువుగా నిలబడితే కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం. ఈ ఆలయం చాలా పురాతనమైంది. గర్భాలయంలో పెద్దమ్మ తల్లి సింహవాహనంపై కూర్చొని ఉంటుంది. అమ్మవారు విశాలమైన నేత్రాలతో, చతుర్భుజాలతో, శంఖం, త్రిశూలం, కుంకుమ భరణ, చక్రం, ఖడ్గంతో భక్తులకు దర్శనమిస్తుంది. పదమూడు ఏడు పంతొమ్మిది వందల తొంభై రెండు జనార్దన్ రెడ్డి గారు ఆలయాన్ని పునఃప్రారంభించడం జరిగింది. ఆలయ టైమింగ్స్ ఉదయం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు ఆలయం తెరిచి ఉంటుంది. మధ్యాహ్నం ఒంటి గంట నుండి మూడు వరకు ఆలయం క్లోజ్ చేస్తారు. ఆలయ ప్రాంగణంలో కళ్యాణ మండపంపై లక్ష్మీదేవి, సరస్వతీదేవి, గణపతి ఆలయాలు ఉన్నాయి. ఆలయం ఎంట్రన్స్లో కుడివైపున చెప్పుల స్టాండు మరియు కొబ్బరికాయలు, పూజా సామాగ్రి లభించే ప్రదేశం ఉంది. ఎదురుగా కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం మనకు కనిపిస్తుంది. ఆలయంలో ప్రసాదాల కొరకు తప్పనిసరిగా క్యాష్ని వెంట తీసుకువెళ్ళండి. లక్ష్మీదేవి, సరస్వతీదేవి, గణపతి ఆలయాలు దర్శించడానికి మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళాలి. డిజిటల్ పేమెంట్స్ లేవు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.